అయితే భగవద్గీత వచ్చి ఇంతసేపు చేసినప్పుడు మీ అందరు బెనిఫిట్ పొందాలి. చెప్పేది బాగా వినండి. భగవద్గీత అనే పదానికి అర్థం ఏంటంటే, భగవత్ అంటే సంపూర్ణ శక్తి, గీత అంటే దానికి మార్గము. All power is within you, అనంతమైన శక్తి నీలో ఉందని వివేకానందుడు చెప్పిన దానికి డైరెక్ట్ మాట ఇది. భగవత్ అంటే సంపూర్ణ శక్తి, గీత అంటే మార్గము. నీలోనే ఉందని చెప్పబడుతున్న అనంతమైన శక్తికి మార్గము. మరి ఇందులో ఏం చెప్పారు భగవద్గీతలో? భగవాన్ అంటే సంపూర్ణమైన జ్ఞానం గలవాడని. మరి జ్ఞానం ఉన్నవాడు నేను ఒకటే అని భగవద్గీతలో ఏడో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకంలో చెప్పడం జరిగింది. జ్ఞానం ఉన్నవాడు నేను ఒకటే అని. మరి భగవంతుడు ఎక్కడున్నాడని చెబుతున్నాడు? అందరిలో సర్వభూత స్థితమయో మాం భజతి ఏకత్వమాస్థిత. అందరిలో ఉన్న నన్ను ఎవరైతే గుర్తిస్తూ ఉంటారో వాడు ఏమి చేసినా శక్తివంతంగా ఉంటాడు అని చెబుతున్నారు. అందరిలో ఉన్న నన్ను. మరి అందరిలో ఉన్న నేను ఎట్లా ఉన్నానంటే కర్మయోగంలో ఉంది. శరీరం కన్నా ఇంద్రియాలు గొప్పవని, ఇంద్రియాల కన్నా మనసు గొప్పదని, మారే మనసు కన్నా దాన్ని నియంత్రించే బుద్ధి గొప్పదని, మారే బుద్ధి కన్నా నా మారే బుద్ధి కన్నా బుద్ధి లేక పనిచేసినప్పుడు బుద్ధి వచ్చిందని, మారే బుద్ధి కన్నా నేను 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 అనే ఏదైతే ఆధారం ఉందో ఇది అన్నిటికన్నా శ్రేష్టమని, ఈ నేను అందరిలో సమానంగా అందరిలో సమానంగా ఇది పుట్టుకలో మధ్యలో చివరిలో ప్రతి ఆలోచన మొదట్లో మధ్యలో చివరిలో నేను అందరిలో సమానంగా ఉన్నానని, నేను సమానంగా ఉన్నానని గుర్తించినప్పుడు మాత్రమే నా జుట్టు తక్కువైతే నేను తక్కువని, నా ఆస్తి తక్కువైతే నేను తక్కువని నిన్ను నువ్వు హింసించుకోకుండా ఉంటావు, అప్పుడు శక్తివంతంగా ఉంటావు అని భగవద్గీత. ఇంతకన్నా టైం లేదు కాబట్టి మాట్లాడుతున్నాను. నేను నాది మధ్య తేడాన్ని గుర్తించటమే జ్ఞానము అని భగవద్గీత చెప్పిన మాట. నేను నాది అనే తేడాని మరి ఈ ఇది తెలియజేసేటప్పుడు నేను నాది మధ్య తేడాన్ని గురించి మీరు ఎంతగా ఆలోచిస్తే అంతగా వివేకం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. అందుకని ఈ పుస్తకం నేను ఇంతకుముందు ముప్పై ఐదు వేల పుస్తకాలు ఫ్రీగా ఇచ్చినప్పటికీ ఇప్పుడు కొన్ని పుస్తకాలు అక్కడ పెట్టి ఫ్రీగా ఇవ్వదలుచుకోలేదు. నలభై రూపాయలకి ఇవ్వమని చెప్పాం, మీరు పది రూపాయలు ఇచ్చింది కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనీ కాదు, కమిట్మెంట్. ఇందులో మీలో ఎవరైనా మీ మనసులో వేరే వాళ్ళు బాధను కానీ భయాన్ని కానీ మీ మనసులో కలిగించారని నిరూపిస్తే పది లక్షల రూపాయలు ఇస్తామని దీనిపైన రాసింది. ఫలాని వ్యక్తి కన్నా నేను తక్కువ అని నిరూపిస్తే పది లక్షల రూపాయలు ఇస్తామని రాసింది. మరి మీరు ఏడు వందల శ్లోకాలు ఒక్కసారి చదివే బదులు ఈ ఒక్కదాన్ని గురించి ఎన్నిసార్లు ఆలోచిస్తే అంత శక్తికి గ్యారంటీ గ్యారంటీ గ్యారంటీ. పది లక్షలు మీరు నాలో ఎప్పుడైనా ప్రూవ్ చేసి తీసుకోవచ్చు. Okay, thank you.